Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు సభ్యసాచి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఇంకా హ్యాండ్స్ స్టిచ్ చేసి మొత్తం టోటల్గా ఫిట్టింగ్ కూడా చూపిస్తాను. అయితే ఆల్రెడీ ముందు ఫ్రంట్ పార్ట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేసి ఉన్నాను. ఒకవేళ మీరు చూడకపోతే ఆ వీడియో చెక్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ నెక్ పీస్ కట్ చేసుకుంటున్నాను. ముందు ఈ బ్లౌజ్కి బ్యాక్ నెక్ డీప్ ఉంటుంది, ప్లస్ నెక్ డిజైన్ కూడా ఉంటుంది, విత్ పైపింగ్, థ్రెడ్ పైపింగ్ ఉంటుంది. మనం డిజైన్ నెక్కి థ్రెడ్ పైపింగ్ ఎట్లా వేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను గీయాలనుకుంటున్న నెక్ ఫస్ట్ అయితే పేపర్ స్ట్రిప్ మీద గీస్తున్నాను. చూడండి, ఈ విధంగా బాక్స్ లాగా తయారు చేసుకొని నెక్ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టినానండి. చూడండి, ఇట్లా ఒక టూ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకొని, అంటే నేను గీసే నెక్కి ఇట్లా మనం టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు, లేదా మీరు ఏదైనా నెక్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా నేను ఈ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్తోనైతే ఇట్లా రౌండ్ అయితే డ్రా చేస్తున్నాను. చూడండి, కొంచెం బయటకు వచ్చేలాగా ఇట్లా. షోల్డర్ దగ్గర మాత్రం ఎటు విధంగా కూడా మనకు అక్కడ పెరగద్దు, షోల్డర్ అంతే ఉంటుంది. తర్వాత మనము ఈ మధ్యలో బ్రాడ్నెస్ కానీ కింద మనము నెక్ డీప్ ఎక్కడ పెడతామో అక్కడ వరకు కూడా మనం బ్రాడ్నెస్ పెంచుకోవచ్చు. మిగతా అంతా ఒకటి పావు ఒకటిన్నర ఇంచు అంతా ఇట్లా మనం గ్యాప్ తీసేసుకొని మొత్తం టోటల్గా కూడా క్లాత్ మనకు కుట్టుకోవడానికి పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా రౌండ్గా తీసుకున్నాను. ఈ విధంగా ఫస్ట్ అయితే నెక్ కట్ చేసేసుకోవాలి. తర్వాత ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ మనం హెమ్మింగ్ కోసం పెట్టుకుంటామో అది మనం కట్ చేసుకోవాలి. ఈ పేపర్ స్ట్రిప్ని మనం ఐరన్ కూడా చేసుకోవచ్చు, లేదు అని అంటే మనం పిన్స్తో పిన్ చేసి కూడా మనము కుట్టేసేయచ్చు ఈజీగా. ఇప్పుడు నేను ఈ పేపర్ స్ట్రిప్ని డైరెక్ట్ బ్లౌజ్ మీద స్టిచ్ చేసి చూపిస్తా. చూడండి, ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు రైట్ సైడ్ పైనకుంది. చూడండి, ఒకసారి ఇట్లా పేపర్ స్ట్రిప్ పెట్టి చూస్తున్నాను. ఒకవేళ మనకేమైనా ట్రాన్స్పరెంట్గా ఉండి బయటికి కనిపిస్తుంది అంటే మనం ఫస్ట్ లైనింగ్ వేసి తర్వాత నెక్ పీస్ని మనం ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలి. కానీ ఈ మెథడ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ సీదా మీద మనం లైనింగ్ వేసుకుంటున్నాము. చూడండి, నెక్ ఎంతవరకు వచ్చింది అనేది కూడా నేను మార్క్ గీసుకున్నాను రెండు వైపులా. అంటే బ్యాక్ ఓపెన్ కదా, అందుకని టూ సైడ్స్ నేను మార్క్ గీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఈ నెక్ ప్లేస్ చేస్తున్నాను. చూడండి, పేపర్ స్ట్రిప్ని డైరెక్ట్గా మనం పెట్టేస్తున్నాం. ఇప్పుడు మనం ఐరన్ కూడా చేసుకోవచ్చు, దీన్ని స్టిక్ అయిపోతుంది. లేదు ఇంకా ఐరన్ పెట్టుకోలేము మనము, ఆ టైం మళ్ళీ వేస్ట్ చేయలేము అక్కడ అనుకుంటే కనుక మీరు జస్ట్ పిన్స్ పెట్టేసుకొని కూడా మీరు పిన్ చేసుకోవచ్చు. సేఫ్టీ పిన్ కానీ ఆల్ పిన్స్ కానీ మన దగ్గర ఏవి ఉంటే అవి ఆ టైంకి మనం వీటిని పెట్టేసుకోవాలి.
ఈ విధంగా కొంచెం సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా నెక్ మొత్తం కూడా ఒక పావు ఇంచ్ డిస్టెన్స్తోని నెక్ ఏ షేప్లో ఉందో అదే షేప్లో మనం కుట్టేసుకోవాలి. ఈ కార్నర్స్ దగ్గర కంపల్సరీగా నీడిల్ కిందకు పెట్టాలండి. చూడండి, ఈ విధంగా కిందకు పెట్టి మనం టర్న్ చేయాలి. చూడండి, మొత్తం కూడా ఈ విధంగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పిన్స్ తీసేసి ఒక్క పావించు క్లాత్ వదులుకుంటూ మనం ఇక్కడ కటింగ్ చేసుకోవాలి. చూడండి, పావించు లైనింగ్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా పావించు వదిలేసి మనం కట్ చేయాలి. ఈ కార్నర్స్లలో చిన్న కట్స్ పెట్టేసుకొని ఈ విధంగా మనం నెక్ని మనం టర్న్ చేసేసుకోవాలి. చూడండి, కొంచెం ఈ మూలలు ఉన్న ప్లేస్లో మనం ఏదైనా షార్ప్ టూల్ పెట్టి ఇట్లా మనం ఈ పాయింట్స్ వచ్చే విధంగా మనం చేసుకోవాలి. ఇట్లా మనం నెక్ కుట్టిన తర్వాత పైనుండి పైపింగ్ వేసుకుంటాం. అది ఎట్లా అనేది కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఈ విధంగా నీట్గా వచ్చేస్తుంది. కొంచెం మనం ఐరన్ చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుంది. ఇంకా మీకు ఇటువైపు కూడా చూపిస్తాను. ఇంతేనండి, జస్ట్ మనం ఈ విధంగా సెట్ చేసుకోవాలి నెక్ని. ఇప్పుడు మనకు బ్యాక్ ఓపెన్ కాబట్టి టూ టైమ్స్ మనం సెట్ చేయాల్సి వస్తుంది. అదే మనకు ఫ్రంట్ ఓపెన్ అయితే బ్యాక్ సైడ్ ఒకటేసారి సెట్ చేసేసుకొని టోటల్గా నెక్ అంతా కూడా కుట్టేసుకోవచ్చు. నేను చూపించే మోడల్స్ బ్లౌజులు మీకు నచ్చుతున్నాయా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి వీడియో చూసాక. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా నెక్ అంతా కూడా కుట్టిన తర్వాత ఒక పావు ఇంచు డిస్టెన్స్ వదిలేసి మనము కటింగ్ చేసేసుకోవాలి మిగతా క్లాత్ అంతా కూడా. చూడండి, చిన్న కట్స్ అయితే కంపల్సరీగా పెట్టాలి. కొంచెం మనకి ఎక్కడైనా షేప్ రాలేదు అనిపిస్తే మనం సెకండ్ టైం స్టిచ్చింగ్లో మనం అది సెట్ చేసేసుకోవచ్చు. ఒక్కసారి అయితే కంపల్సరీగా నెక్ కుట్టిన తర్వాత మనం కుట్టిన షేప్ కరెక్ట్గా ఉందా లేదా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి తప్పకుండా. ఇట్లా కుట్టడం చాలా ఈజీ అండి. అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం మనకి ఇట్లా థిక్గా ఉంటే కనుక మనకు అంటే మనం వేసిన ఫ్యూజింగ్ పేపర్ ఏదైతే ఉందో పేపర్ స్ట్రిప్ వేస్తాం కదా, అది బయటికి కనిపించకుండా ఉంటుంది కదా, అప్పుడు అలాంటప్పుడు మనం ఇట్లా ఈజీగా కుట్టేసేయచ్చు. లేదు అంటే కంపల్సరీగా మనం లైనింగ్ అతికించుకున్న తర్వాతే నెక్ పే నెక్ని మనం ప్రిపేర్ చేసుకొని కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ రెండు కూడా ఈక్వల్గా వచ్చేసినాయి. నేను ఐరన్ కూడా చేసినాను వీటిని. మిగతా అంతా లైనింగ్ కూడా జాయిన్ చేసేసుకుంటున్నాను చూడండి.
చూడండి, ఈ విధంగా మొత్తం లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసేసుకోవాలి రెండు పీసెస్కి. ఇప్పుడు నేను ఇక్కడ పైపింగ్ థ్రెడ్ని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ మనము ఒక పావు తక్కువ రెండు ఇంచులు means one point seven five cloth వెడల్పు తీసుకొని క్రాస్ పీసెస్ తీసుకోవాలి. మరి మిడిల్లో థ్రెడ్ని పెట్టేసి నేను స్టిచ్చింగ్ చేసేస్తున్నాను చూడండి. నార్మల్ పాదంతోనే కుట్టేస్తున్నాను. ఈజీగా నార్మల్ పాదంతో వచ్చేస్తుందండి కుట్టడానికి. ఇక్కడ వన్ సైడ్ అయితే ఫోల్డ్ చేసి పెట్టినాను. ఇప్పుడు డైరెక్ట్గా ఎట్లా వేసుకోవచ్చో చూపిస్తా చూడండి. వన్ సైడ్ క్లాత్ ఫోల్డ్ చేసేసినాను, వన్ సైడ్ పైపింగ్ ఉంది. ఈ పైపింగ్ ఉన్నది బయటి వైపు పెట్టేసి చూడండి, ఇట్లా నెక్కి దగ్గరగా పెట్టుకుంటూ కొంచెం కొంచెం కుట్టుకుంటూ రావాలి. ఓన్లీ థ్రెడ్ పైప్ మాత్రమే మనకు బయటికి కనిపించాలి పైపింగ్, మిగతా అంతా క్లాత్ లోపలికి వెళ్ళిపోవాలి. కరెక్ట్గా ఈ షేప్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మనం ఇట్లా పాయింట్ వరకు తెచ్చేసి జస్ట్ మనం దాన్ని నీడిల్ కిందికి దింపి ఇటువైపు టర్న్ చేస్తున్నా చూడండి. ఈ విధంగా టర్న్ చేసి ఇంకొక కార్నర్ ఉంది కదా ఇక్కడ, ఆ కార్నర్ దగ్గర నేను కట్ చేసేస్తాను. ఇక్కడ ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ అంతా మనం క్లాత్ వదులుకొని పైపింగ్ క్లాత్ మిగతాది నేను కట్ చేస్తాను చూడండి. ఈ విధంగా కట్ చేసి నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇటువైపు తిప్పుకోవాలి. తిప్పుకొని నెక్స్ట్ ఇది పైపింగ్ ఉంది కదా, మళ్ళీ మనం అక్కడ సేమ్ కరెక్ట్గా పాయింట్లో కరెక్ట్గా పెట్టేసి మనం ఈ విధంగా టోటల్గా స్టిచ్ చేసేసుకోవాలి. చాలా నీట్గా వస్తుంది ఈ విధంగా పైపింగ్ చేయడము. మీరు చూసిండ్రు కదా, ఒక దగ్గర వచ్చేసి నార్మల్గా టర్న్ చేసిన, ఒక దగ్గర మాత్రం కట్ చేసిన చూడండి. ఇట్లా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ నుండి మనకి ఇట్లా ఉంటుంది. పైనుండి ఇంకో స్టిచ్ చేస్తాం కదా, ఇంకా క్లాత్ కూడా లేవకుండా ఉంటుంది అనమాట. ఒక పావించ్ డిస్టెన్స్తోని మళ్ళీ మనం ఇట్లా స్టిచ్చింగ్ వేసుకోవాలి పైనుండి. ఇంకా మనకి ఇక్కడ హెమ్మింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. మనకు పేపర్ స్ట్రిప్ కూడా లైనింగ్ క్లాత్ లోపలనే ఉండిపోయింది కదా, మనకి పైన పైపింగ్ కూడా మనం డబుల్ స్టిచ్ వేసేసుకుంటున్నాం. ఇంకొకసారి చూపిస్తా చూడండి. పైపింగ్ మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైపింగ్ థ్రెడ్ వన్ సైడ్ అయితే ఫోల్డ్ చేసేసినాను కంప్లీట్గా. అంటే మళ్ళీ మనకు హెమ్మింగ్ కుట్టేది పని ఏది లేకుండా ముందే మిషన్ మీదనే క్లోజ్ చేసేసినాను చూడండి. ఫస్ట్ ఈ కార్నర్ పాయింట్ వచ్చేసి కొంచెం మనం ఇక్కడ వరకు స్ట్రైట్గా కుట్టి మనం ఇది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఇట్లా లోపలికి వచ్చిన పాయింట్స్ దగ్గర మనం ఈ విధంగా చేయాలి. బయటకు వచ్చిన పాయింట్స్ వచ్చేసి నీడిల్ కిందికి దింపేసి మనము టర్న్ చేసుకోవచ్చు. చూపిస్తా అది కూడా మీకు ఈ విధంగా. ఇప్పుడు ఈ పాయింట్ బయటకు ఉంది కదా, ఇక్కడ మనం నీడిల్ కిందికి దింపాలి. నీడిల్ కిందికి దింపేసి మనం ఇటు సైడ్ టర్న్ చేసుకోవాలి చూడండి. ఇక్కడ టర్నింగ్ సరిపోతుంది. ఇంకా లోపలికి వచ్చిన కార్నర్స్ దగ్గర మాత్రం కంపల్సరీగా కటింగ్ చేస్తే ఈ విధంగా నీట్గా వస్తుంది పైపింగ్. థ్రెడ్ పైపింగ్ చాలామందికి డిజైన్ నెక్స్కి వేయడానికి కష్టంగా ఉంటుంది. మరి ఈ ట్రిక్ అయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఈజీగా అర్థమవుతుంది. చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది. మనం ఇట్లా చిన్నగా మనం పాయింట్ డాట్ పెట్టేసుకొని ఇది మొత్తం కూడా మనం పైనుండి స్టిచ్చింగ్ వేసేసుకుంటాం. మళ్ళీ ఈ విధంగా బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. Neck design with thread piping చూడండి. ఇప్పుడు హుక్కు కాజా పట్టీలు మనం ఎటు ఎటువైపు వేసుకోవాలనేది మనకు ఒక ఐడియా వస్తే, అట్లా ఎదురుగా పెట్టినప్పుడు మన రైట్ హ్యాండ్ సైడ్ హుక్స్ పట్టి వేస్తాము, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కాజా పట్టి వేస్తాము. చూడండి, ముందుగా బ్యాక్కి టక్స్ వేసేసి మనము పట్టి అయితే వేసేద్దాం నడుముకి. వేసిన తర్వాత అప్పుడు నేను హుక్కు పట్టి వేస్తాను. అయితే ఇక్కడ బ్యాక్కి కూడా నేను పైపింగ్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇట్లా పైపింగ్ వేయాలనుకున్నప్పుడు పైపింగ్ థ్రెడ్ని మనము సేమ్ ఇందాకట్లాగానే ప్రిపేర్ చేసుకోవాలి. కానీ మళ్ళీ ఇంకొక సైడ్ కుట్టని అవసరం లేదు. ఇంకో సైడ్ మామూలుగా మనము ఒకటి ముప్పావు అంత క్లాత్ తీసుకొని జస్ట్ సెంటర్లోకి థ్రెడ్ పెట్టేసి మనం ఈ విధంగా ఫస్ట్ అయితే పైపింగ్ మన బ్లౌజ్ వైపు పెట్టేసుకొని స్టిచ్ చేసి, ఆ తర్వాత ఏదైతే వీపుకి పట్టి వేస్తాం కదా నడుము దగ్గర మనము, ఆ పట్టి సేమ్ ఈ పైపింగ్ లైన్ మీద మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. థ్రెడ్ పైపింగ్ వేసినాం కదా, కరెక్ట్గా థ్రెడ్ ప్లేస్లో స్టిచ్చింగ్ చేసినప్పుడు చూడండి ఈ విధంగా మనకి నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. పైనుండి మనం హెమ్మింగ్ చేసుకోవాలి కంపల్సరీగా. మనకు కావాలంటే ఒక స్టిచ్చింగ్ కూడా ఇక్కడ వేసుకోవచ్చు, చూపిస్తాం మీకు స్టిచ్ కూడా వేసి. ఇట్లా స్టిచ్ చేయడం వల్ల కూడా మనకు కరెక్ట్గా నెక్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ మనకు స్టిచ్చింగ్ అవసరమే లేదు, జస్ట్ మీరు ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెండు సైడ్లు కూడా నేను పైపింగ్ వేసేసుకున్నాను బ్యాక్ సైడ్. ఇప్పుడు వచ్చేసి హుక్కు పట్టి కుడుతున్నాను చూడండి. హుక్కు పట్టి లాస్ట్లో మనము కంపల్సరీగా ఫస్ట్ టక్స్ వేసి మనము నడుం పట్టి వేసిన తర్వాతే హుక్కు పట్టి కాజా పట్టి వేయాలి బ్యాక్ ఓపెన్ ఉన్నప్పుడు. చూడండి ఈ విధంగా హుక్కు పట్టి సైడ్ వచ్చేసి మనకు లోపలికి ఫోల్డ్ చేసుకుంటాం కదా. ఈ విధంగా మనం పట్టి వేసుకున్నాక పైనుండి ఒక స్టిచ్ వేసుకోవాలి. వేసి మనం ఇటువైపు అటువైపు హాఫ్ హాఫ్ ఇంచ్ ముందే ఫోల్డ్ చేసినాం చూడండి. ఇట్లా ఫోల్డ్ చేయడం వల్ల నీట్గా లోపలికి ఫోల్డ్ అయిపోతుంది చూడండి. ఈ విధంగా మనం హుక్కు పట్టి అయితే కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి వేస్తాను. ఒకసారి ఇక్కడ సైజ్ చూసుకుంటున్నాను. కాజా పట్టి వచ్చేసి లైనింగ్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా తీసుకున్నాను చూడండి. ఒక రెండు రెండు ఇంచుల వెడల్పు కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా తీసుకొని మనకి ఎంత అవసరమో అంత లోపలికి ఫోల్డ్ చేయొచ్చు. ఒకవేళ ఎక్కువ అనిపిస్తే కొంచెం కట్ చేసేయచ్చు కూడా. మనం ఈ చివర ఆ చివర హాఫ్ హాఫ్ ఇంచ్ క్లాత్ కంపల్సరీగా మనము వదలాలండి ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవడం కోసం. ఫోల్డింగ్ చేయడం ఇట్లా పట్టుకోవడం మీకు ఇబ్బంది అవుతుందంటే ఫోల్డ్ చేసిన ప్లేస్లో ఒక స్టిచ్ చేసేసుకోండి. Half inch play half inch దగ్గర ఒక స్టిచ్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. చూడండి ఏమాత్రం కూడా ఈ కాజా పట్టి ఎక్కువ తక్కువ రావడం, ముక్కు పట్టి కూడా బయటకు రాకుండా నీట్గా వేసుకోవాలి. ఇది బ్యాక్ సైడ్ కదా, నీట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉంటేనే బాగుంటుంది.
చూడండి, తిరిగి మనకు ఒక పావించు డిస్టెన్స్తో ఒక లైన్ వదిలితే దాంట్లో మనం కాజా వేస్తాం కదా. ఈ విధంగా హుక్కు పట్టి కాజా పట్టి అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ లుక్ ఇట్లా వచ్చిందండి బ్లౌజ్ది. నేను ఇక్కడ డోరీస్ కూడా యాడ్ చేసుకున్నాను, కానీ ఇవన్నీ కుట్టడం చూపించడం లేదు, పెద్దగా అయిపోతుంది లెంతీగా వీడియో అని. అయితే ఇక్కడ డోరీస్ వేసేసుకొని మనము డబుల్ కలర్ అంటే బ్లౌజ్ కలర్ ఒకటి, నెక్స్ట్ ఈ గోల్డ్ ఏదైతే పైపింగ్ తీసుకున్నానో టిష్యూ క్లాత్ దాని కలర్ ఒకటి, రెండు కలిపి నేను ఇక్కడ హ్యాంగింగ్స్ తయారు చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ రెడీ చేసుకున్నాం కదా. ఒక సైడ్ అయితే కంపల్సరీగా మనం సైడ్స్ చూసుకోవాలి. ఈ విధంగా మనకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ సరిపోతుందా లేదా ఏమైనా ఎక్స్ట్రా ఉందా. నాకు ఇక్కడైతే ఒక సైడ్ కొంచెం పావించుకి ఎక్కువ వచ్చింది, ఒక సైడ్ పావించంత వచ్చింది. ఇట్లా కొంచెం వచ్చినా సరే, ఒక్క పాయింట్ వచ్చినా సరే మనం కంపల్సరీగా ఈ విధంగా మనము ఈ పా ఈ ప్లేస్లో ఆ క్లాత్ అనేది తీసేయడం వల్ల మనకు సైడ్ జాయింట్స్ అయితే కరెక్ట్గా వస్తాయి, ఎక్కువ తక్కువ కాకుండా. లేకపోతే మనకి కిందకి మీదకి వచ్చి ఫిట్టింగ్ టోటల్ ఫిట్టింగ్ కూడా ప్రాబ్లం అయితే చూడటానికి కూడా అస్సలు బాగుండదు బ్లౌజ్. ఇది కూడా ఒక టిప్ అనుకోండి. మీరు ఫస్ట్ కంపల్సరీగా షోల్డర్స్ జాయిన్ చేసుకునే ముందు ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. మనము రెండు షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత రెండిటికి కూడా బ్యాక్ అండ్ ఫ్రంట్ పైపింగ్స్ ఉన్నాయి కదా, అందుకని ఈ క్లాత్ ఒకటి బయటికి రాకుండా ఈ పైన నుండి కొంచెం ఇట్లా సేమ్ కలర్ క్లాత్గా చిన్నగా స్టిచ్ చేయడం, ఒక్క దగ్గరనే స్టిచ్ చేయాలండి. ఇది కొంచెం టెక్నిక్గా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా రెండు నెక్ రెండు షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత మనము ఏదైతే ఈ ఖర్చు ఉందో, ఈ క్లాత్ ఖర్చు ఉంటుంది కదా కుట్టింది షోల్డర్ పైన, ఆ ఖర్చుని బ్యాక్ సైడ్ పెట్టాలి. బ్యాక్ నెక్ సైడ్ పెట్టేసి కొంచెం ఇట్లా ఒక్కటే దగ్గర మనకు ఒక్క పావించంత డిస్టెన్స్లోనే రావాలి. రబ్ చేయడం కూడా అస్సలు బయటికి వెళ్ళకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్స్, ఇక్కడ హ్యాండ్స్ నేను ప్రిపేర్ చేయడం కూడా నేను మీకు ఫాస్ట్గా చూపించేస్తాను. చూడండి, ఇక్కడ నేను హ్యాండ్స్ కటింగ్ ఆల్రెడీ మీరు వీడియోలో చూసి ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు ఓన్లీ స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నాను, వన్ హ్యాండ్ చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు ఉన్నాయి కదా, లైనింగ్ అయితే కొంచెం జాయింట్స్ వస్తున్నాయి. ఇక్కడ లైనింగ్కి జాయింట్స్ వేసుకుంటున్నాను టూ సైడ్స్ కూడా. ఈ కటింగ్ వీడియో ఆల్రెడీ ఉందండి, మీరు ఒకసారి చెక్ చేయండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను ఈ మోడల్ బ్లౌజు. మీరు మరి నేను పెట్టుకున్నంత నెక్ పైనకి కాకుండా డీప్గా పెట్టుకుంటే చాలా బాగొస్తుంది. ఇంకా ఇంకా మన అలవాటు ప్రకారం మనం నెక్ డీప్స్ వేస్తాం కదా, అందుకని ఇంకా చూడండి, మీరు చూసి మీకు కొంచెం నెక్ డీప్ అనేది పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రంట్కి. ఇప్పుడు ఈ లైనింగ్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి మొత్తం కూడా జాయిన్ చేసేసుకున్నాను ఈక్వల్గా. అంతా కూడా జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను థ్రెడ్ పైపింగ్ వేయడం కోసం ఇక్కడ క్లాత్ తీసుకుంటున్నాను. సేమ్ అంతేనండి, ఒక ఇంచు మీద ముప్పావు ఇంచు అంటే one point seven five cloth.
తీసుకొని ఈ క్లాత్ని డైరెక్ట్గా ఫోల్డ్ చేస్తున్నాను. ముందైతే నేను ఆల్రెడీ థ్రెడ్ మనము ఈ గోల్డ్ క్లాత్ లోపల పెట్టి స్టిచ్ చేయడం చూపించాను కదా. ఇప్పుడు ఈ హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా డైరెక్ట్గా పెడుతున్నాను చూడండి. ఇట్లా కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా వస్తుంది. టైప్స్ ఆఫ్ పైపింగ్స్ దీంట్లో మనం ఎట్లా వేయాలనేది నేను ఈ వీడియోలో రెండు రకాలుగా కవర్ చేసినాను చూడండి. ఇట్లా వేసిన తర్వాత మనము ఇక్కడ చూడండి థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ని మనం ఈ కార్నర్లో పెట్టేసి ఈ విధంగా పట్టేసి కుట్టేయచ్చు చూడండి. మనము ఇట్లా పెట్టేసుకొని జస్ట్ ఇది రోల్ చేసేసేయాలి. అయితే మొత్తం ఖర్చు ప్లస్ ఈ క్లాత్ అంతా కూడా మనకు హ్యాండ్ వైపు వచ్చేసేయాలి. ఓన్లీ థ్రెడ్ మాత్రమే దీంట్లో వ్రాప్ చేయాలి. గోల్డ్ క్లాత్లో వ్రాప్ చేసి మనకు జస్ట్ బయటికి కనిపించేది థ్రెడ్ ఒక్కటే విత్ గోల్డ్ క్లాత్ అంతే. ఇట్లా అంతే ఇంతే పెట్టుకొని డిస్టెన్స్ కొంచెం కొంచెంగా కుట్టుకోవాలి. ఒక్కసారి ఇంత పొడుగు పెట్టి మనం కుట్టినాం అనుకోండి మధ్యలో లూజ్ వస్తే అస్సలు మంచిగా ఉండదు. అందుకని కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ మనం ఈ విధంగా స్టిచ్ చేయాలి. కరెక్ట్గా మనం ఏదైతే థ్రెడ్ పెట్టినామో అక్కడి వరకే కరెక్ట్గా వచ్చేటట్టుగా క్లాత్ స్టిచ్చింగ్ ఇట్లా దగ్గరికి పెట్టుకొని కొద్ది కొద్దిగా కుట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో మనకు. మనం ఎట్లా కుట్టినా కూడా థ్రెడ్ పైపింగ్ చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది. పైనుండి అయితే ఇంకో స్టిచ్ ఒక పావు ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక స్టిచ్ వేసేసుకుంటున్నాను ఇక్కడ చూడండి. నీట్గా ఉంది కదా. మనం ఇట్లా రెండు రకాలుగా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ కట్ పాయింట్స్ ఉన్నాయి, మనకి ఎక్కడి వరకు పఫ్ పెట్టాలనేది చూడండి. ఈ ప్లేస్ నుండి ఈ ప్లేస్ వరకు ఇక్కడ నేను ఈ పఫ్ వచ్చేసి ఇట్లా ఆపోజిట్గా పెడుతున్నాను చూడండి. ఇటువైపు మధ్యలో ఒక కట్ పెట్టుకొని ఇక్కడ కూడా ఒక మార్క్ పెడుతున్నాను. ఇప్పుడు ఇటువైపు వచ్చేసి నేను నాకు ఎదురు వైపుగా ఫోల్డ్ చేస్తున్నాను, ఆపోజిట్గా, నా నేనున్న వైపు కాకుండా నాకు ఆపోజిట్ వైపుగా ఫోల్డ్ చేసుకుంటున్నాను సెంటర్ వరకు. మళ్ళీ సెంటర్ నుండి సేమ్ ఇట్లు ఇటువైపు వచ్చేసి మళ్ళీ నా వైపు పెట్టుకుంటున్నాను. అంటే ఆపోజిట్ డైరెక్షన్లో రావాలన్నమాట రెండు పఫ్స్ వచ్చేసి. ఈ విధంగా పెట్టడం వల్ల ఒక మనకు ఒక వెరైటీగా ఉంటుంది పఫ్. మా నార్మల్గా మనం అన్నీ కూడా ఒకే వైపు పెట్టుకుంటాం, అది వేరేలాగా వస్తుంది. ఇప్పుడు ఇది ఒక ఇంకొక మోడల్ అన్నట్టు చూడండి. ఈ విధంగా పఫ్ అయితే నీట్గా వచ్చేస్తుంది. రెండు హ్యాండ్స్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ ఇదేదైతే ఉందో మధ్యలో పెట్టేసి జాయింట్ చేసేసుకుంటున్నాను చూడండి. సెంటర్లో మనం షోల్డర్ పాయింట్ దగ్గర ఆ పఫ్ ఏదైతే వచ్చిందో సెంటర్లో దానికి కూడా కట్ పాయింట్ ఉంటుంది కదా, కట్ పాయింట్ మిడిల్లో పెట్టేసి ఒక సైడ్కి ఒకసారి ఇంకొక సైడ్కి ఇంకొకసారి మనం ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి కంప్లీట్గా. ఈ విధంగా రెండు సైడ్లు జాయిన్ చేసుకున్న తర్వాత సెకండ్ లైన్ అంటే మనం డబుల్ స్టిచ్ వేస్తాం కదా, అది వచ్చేసి ఆ చివరి నుండి ఈ చివరి వరకు వేసుకోవచ్చు. ఎట్లయితే మనం నార్మల్గా హ్యాండ్ స్టిచ్ చేసుకుంటామో బ్లౌజెస్కి సేమ్ అదే విధంగా సెంటర్ నుండి జాయిన్ చేసుకుంటే మా ఫస్ట్ అయితే కరెక్ట్గా వస్తుందండి. చూడండి ఈ విధంగా పఫ్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ హ్యాండ్ ఈ విధంగా వస్తుంది చూడండి.
ఇప్పుడు నేను ఫిట్టింగ్ చూపించేస్తున్నాను. ఇంకో వైపు కూడా అదే విధంగా మీరు హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ మనకు నైన్ ఇంచెస్ రావాలి ఆర్మ్ హోల్. నైన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టేసుకొని, నేను ఆల్రెడీ మార్క్స్ పెట్టుకున్నాను, జస్ట్ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగా మనము మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, సిక్స్ ఇంచెస్ ఇక్కడ హ్యాండ్ లూజ్, ఇక్కడ మనకు ఆర్మ్ హోల్ దగ్గర వచ్చేసి నైన్ ఇంచెస్. ఈ విధంగా ఇక్కడ వరకు పెట్టుకున్నాక కరెక్ట్గా మనకి జాయింట్స్ ఉంటాయి కదా చంక దగ్గర, కవర్ కరెక్ట్గా రావాలి అవి. ఇవి మనం ఆల్రెడీ చూసుకున్నాం కాబట్టి మనకు ఎక్కువ తక్కువ అయ్యే అవకాశం లేదు. ఇట్లా సెంటర్లో నుండి మనం పెట్టేసి థర్టీ టూ ఇంచెస్ కదా నడుము సైజ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఎయిట్ ఇంచెస్ దగ్గర ఒక మడత పెట్టే హాఫ్కి ఫోల్డ్ చేసి ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా ఎయిట్ ఇంచెస్, అక్కడ కూడా ఎయిట్ ఇంచెస్ ఉక్కు పట్టి కాజా వైపు పట్టి వైపు కూడా టోటల్గా ఒక్కసారి మార్క్ చేసుకున్నాం అనుకోండి. కాజా పట్టి దగ్గర వచ్చి కాజా వదిలేసి మనము ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి మీరు ఫిట్టింగ్ చేసేటప్పుడు. టోటల్గా కాజాతో పెట్టేసి మీరు ఇంకా లూజ్ వస్తుంది బ్లౌజ్ అని చెప్పొద్దు. అసలు కాజా పట్టీని మనం కౌంట్ చేయొద్దు. కాజా పట్టి కంప్లీట్గా తీసేయాలి. ఉక్కు పట్టి కంప్లీట్గా ఉక్కు పట్టీతో సహా ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెడితే మనకి ఎయిట్ ఇంచెస్ ఫోర్ సైడ్స్ కదా, మొత్తం టోటల్గా థర్టీ టూ ఇంచెస్ మనకు ఫిట్టింగ్ సైజ్ అయితే వచ్చేస్తుంది నడుము సైజు. చూడండి మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తాను. ఇక్కడ మీకు ఏదైనా డౌట్గా ఉంటుందేమో అన్నది నేను డబుల్ టైం చూపిస్తున్నాను. లేకపోతే హ్యాండ్స్ వచ్చేసి వన్ సైడే జాయిన్ చేసి వదిలేసిన, ఎందుకంటే మీకు వన్ సైడ్ జాయిన్ చేస్తే మీకు ఇంకొక సైడ్ ఎట్లా ఈజీగా జాయిన్ చేసుకోవచ్చో మీకు అర్థమైపోతుంది కదండి. చూడండి, ఇంకా మీకు ఏవైనా మోడల్ బ్లౌజెస్ కావాలంటే కూడా నాకు కామెంట్స్లో రాయండి. మరి ఇది ఈరోజు వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను నేను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తప్పకుండా మీరు కమెంట్స్లో రాయండి. ఇప్పుడు మనము ఇక్కడ చూడండి మొత్తం లైన్స్ కూడా వేసేసుకోవాలి సైడ్స్కి. ఫైనల్గా మనకు ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ వేసుకోవచ్చు. కస్టమర్ బ్లౌజ్ అయితే కంపల్సరీగా మీరు త్రీ లైన్స్ వేయాలి. అంటే మెయిన్ ఫస్ట్ వేసిన లైన్తో ఇంకా రెండు లైన్స్, అంటే టోటల్గా త్రీ లైన్స్ ఉండాలి. చూడండి, ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో వేస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, ఇట్లా వేసేసి మనం ఈ సైడ్స్ క్లాత్ అయితే కంపల్సరీగా కట్ చేసేసుకోవాలి. అంత ఎక్కువ ఖర్చులు ఉంటే కూడా మనకు ఫిట్టింగ్ అంత కరెక్ట్గా రాదు. ఇంత ఖర్చు అసలు అవసరమే లేదు. మనం one and half inch one inch పెట్టుకుంటే కూడా చాలా ఎక్కువ అయిపోతుంది. కానీ అందరికీ ఇట్లా ఎక్కువ ఖర్చులు పెట్టుకోవడమే అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా పెట్టాల్సి వస్తుంది కస్టమర్కి అయితే. ఇంతేనండి, చాలా ఈజీగా ఈ బ్లౌజ్ కుట్టేయచ్చు. Thank you.